పేదల దాహార్తిని తీర్చేందుకు దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రశంసించారు. ఏలూరు నగరంలోని పలు ప్రధాన ప్రాంతాల్లో టీడీపీ నాయకులు నాయుడు సోము ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాలను ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ప్రారంభించారు. రామచంద్రరావుపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వద్ద, ఫతేబాద్ రైతు బజార్ సమీపంలో, అశోక్ నగర్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాలను వారు ప్రారంభించారు. అనంతరం వాహనదారులు, పాదచారులకు మజ్జిగను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ వేసవి తీవ్రత ఈ ఏడాది అధికంగా ఉంటుందని దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అవసరమైన ప్రదేశాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని తాను ఇచ్చిన పిలుపు మేరకు విశేషమైన స్పందన రావడం సంతోషంగా ఉందని చెప్పారు. నాయుడు సోము ఆధ్వర్యంలో నగరంలో 4 చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేయడం ద్వారా ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే ఏలూరు కార్పొరేషన్ ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే 5 చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేశామని, ఇంకా అవసరమైన ప్రాంతాల్లో వీటి ఏర్పాటుకు దాతలు సహకరించాలని కోరారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ ఎండలు అధికంగా ఉన్న సమయంలో స్వచ్ఛంద సంస్థలు, దాతలు ముందుకు వచ్చి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు, ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు నాయుడు సోము, వందనాల శ్రీనివాస్, పాలడుగు రాజేంద్ర ప్రసాద్, పాలడుగు రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
బాబు శ్రీనివాస్
ఫోన్ ఇవ్వాలి.
సహస్రార్షస్వృత్వా సర్వం యద్భూతం యస్య
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
ఏతావానస్య మహిమా తతోధ్యాయాగస్య పురుషః అమృతం దివి.
మరి ఊహించిన విధంగా మరి అందరూ కూడా ఈ సంవత్సరం మరి ఎక్కువ మంది దాతృత్వంతో ప్రతి ఒక్కరు కూడా వేసవకాలాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక చోట్ల మరి చలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున మరి నాయుడు సోము ఆధ్వర్యంలో మరి 4 చలివేంద్రాలని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎక్కడ చూసినా సరే పాదచారులు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా ప్రతి సెంటర్లో కూడా ఇవాళ ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా సరే మంచినీటికి కానీ మజ్జిగ కానీ ఇబ్బంది లేకోకుండా అన్నీ కూడా అటువంటి చలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు దీన్ని వినియోగించుకోవాలి, ఇదే దాతృత్వం కొనసాగించాలి. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని మేమందరం కూడా పిలుపునిస్తున్నాం. అందులో భాగంగానే మరి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా.
నాయుడు సోము పృథ్వీ శారదా గారి ఆధ్వర్యంలో ఈరోజు 4 చలివేంద్రాలని ఏర్పాటు చేసుకోవడం చాలా శుభదాయకం. వారికి ముందుగా మరి అభినందనలు తెలియజేస్తున్నాను. ఏదైతే గౌరవ శాసనసభ్యులు వారు పిలుపునిచ్చారో మరి వేసవకాలం మరి చాలా ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉండటం, మరి కార్పొరేషన్ పరంగా కూడా ఒక 5 చలివేంద్రాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల వారు కూడా ముందుకొచ్చి మరి ఈ యొక్క చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ్యుల వారు ఇచ్చిన పిలుపు మేరకు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క చలివేంద్రాలను ఏర్పాటు చేసుకోవడం చాలా శుభదాయకం. మరి అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకొని మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.